హాయ్ అండి, welcome to Laxmi Devi channel. ఈరోజు నేను చిక్కుడు గింజలతోటి mutton curry చేస్తున్నాండి. మా వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తుందండి మా వంట. ముందుగా పావు కిలో చిక్కుడు గింజలు తీసుకున్నానండి. తీసుకొని కుక్కర్లో పెట్టి విజిల్ పెట్టండి. ఒక విజిల్ వచ్చి రాగానే అది పక్కకు పెట్టండి. మటన్ కడిగి ఇవి కూడా ఒక నాలుగు విజిల్లు వచ్చేంత వరకు కొద్దిగా పసుపు వేసి విజిల్ ఇచ్చుకొని పక్కకు పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి అందులో వేసుకొని కొంచెం హాఫ్ చెంచా పసుపు కూడా వేయండి. వేసిన తర్వాత అది కొంచెం కలర్ వచ్చేంత వరకు వేంపాలండి. అందులోనే ఒక గరం మసాలా పట్టా విలాచి వేసి చెంచాడు అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. మనం ఉడికించిన మటన్ కూడా అందులో వేసేయండి. సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టద్దు. వేసి ఒక చెంచాడు ఉప్పు వేయండి. రెండు చెంచాల కారం అండి, అంటే పావు కిలో చికెన్కి రెండు చెంచాల కారం వేసి ఒకసారి సిమ్లో పెట్టి కలుపుకోండి. అందులో ఉడికించిన చిక్కుడు గింజలు కూడా వేసి మరొకసారి కలిపి సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. మూత పెట్టాలండి. చిక్కుడు గింజలు వేసిన తర్వాత కలిపేసి మూత పెట్టండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడకనివ్వండి. చిక్కుడు గింజలు వేసిన తర్వాత మరొకసారి తీసి మూత తీసి కలుపుకోండి. కలిపిన తర్వాత ఒక మూడు కానీ నాలుగు కానీ టమాటాలు సన్నగా తరిగి అందులో వేయండి. నేను పావు కిలో చిక్కుడు గింజలు, పావు కిలో మటను, పావు కిలో టమాటా వేసానండి. మూత పెట్టి మరొక నిమిషం పాటు ఉడికించుకోండి. అలా టమాటా ఉడికిపోయిందండి. ఉడికిన వరకు ఉడకండి. అది కొంచెం ఉడకలేదండి, మరి ఒకసారి నేను నిమిషం పాటు ఉడికించుకున్నా. రెండు నిమ్ రెండు చెంచాల కొబ్బరి, కొద్దిగా గరం మసాలా వేసి వాటర్ పోసి గ్రేవీ పట్టిందండి. అది కూడా అందులో చికెన్ మటన్లో వేసేయండి. వేసి చివరిగా కొంచెం కొత్తిమీర, ఒక చెంచాడు ధనియా పౌడర్ అండి వేసి మరొక నిమిషం పాటు ఉడికియండి. హైలో పెట్టొద్దు దీన్ని మాత్రం. అట్లా కలుపుకొని చూడండి, ఇట్లా ఉడికిపోద్ది. నూనె పైకి పేరుకున్నదా అంటే mutton curry ఉడికిపోయినట్టేనండి. చివరిగా ఒక ధనియా పౌడరు చెంచాడు వేసి కలిపేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైన చిక్కుడు గింజల mutton curry రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.